తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఋషికేశ్ శాస్త్రి గురువు గారు ఉన్నారండి. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి. ఐశ్వర్యం కోసం పదే పదే అడుగుతూ ఉంటారు చాలా మంది. అంటే ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బులు నిలవట్లేదండి, లక్ష్మి అసలు ఇంట్లో ఉండట్లేదు, ఎప్పుడు అదొక ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిపోతూనే ఉన్నాం, ఇంకా జీవితకాలం పాటు ఇలాగే ఉండాలా, ఇవేవైనా అంటే ఏమైనా దోషాలా, వీటి నుంచి బయటపడొచ్చా, ఇంట్లో ఐశ్వర్యం కలగాలంటే ఏం చేయాలి?
నేను మూడే మూడు సింపుల్ విషయాలు చెప్తాను. ఈ మూడు పాటించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో ఐశ్వర్యం అనేది లభిస్తుంది.
చెప్పండి.
మొట్టమొదటిది, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
<laughs>
ఏ ఇంట్లో అయితే స్త్రీలను గౌరవిస్తారో ఆ ఇంట్లో ఖచ్చితంగా ఐశ్వర్యం నిలబడుతుంది, ఆ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు నిలబడడం అనేది జరుగుతుంది. చాలామంది ఏం చేస్తుంటారంటే, నేను ఇంత సంపాదిస్తున్నాను, నేను పొద్దు మూకులు అంటే మార్నింగ్ టు ఈవినింగ్ కష్టపడుతున్నా అని ఇంటికి వచ్చిన వెంటనే ఆడవారిని దుర్భాషలాడుతూ ఉంటారు.
అంటారు.
ఆడవారిని ఎప్పుడైతే దుర్భాషలాడతావో నీ ఇంటి ఐశ్వర్యాన్ని కోల్పోతావు అని చెప్పబడింది. ఎందుకంటే మనకు ప్రధాన దేవతలుగా ముగ్గురిని కొలుస్తాం. ఎవరిని? డబ్బు కావాలి, లక్ష్మీదేవత స్త్రీ స్వరూపం.
అవును,
చదువు కావాలి, సరస్వతి స్త్రీ స్వరూపం. భూములు ప్లాట్లు కావాలి, భూదేవత స్త్రీ స్వరూపం.
శక్తి <laughs>
ఈ మూడు కోసమే మనిషి అంతా కూడా చిన్న వయసులో చదువు కోసం, కొంచెం మీడియం వయసులో డబ్బు కోసం, ఇంకా బాగా సంపాదించాము ప్లాట్లు భూములు ఇన్వెస్ట్ అనుకుంటూ పడతాం.
అంతే కదండి. <laughs>
ఈ మూడు విషయాల్లో కూడా నీకు ఎవరు కావాలి? స్త్రీ దేవత కావాలి. మరి నీ ఇంట్లో ఉండే స్త్రీని నువ్వు గౌరవించినప్పుడు నీకు ఎల్లవేళలా కూడా అది దక్కదు. ఇది మొదటి పాయింట్. రెండవది చూసుకోవాల్సినట్టయితే, ఇంటిలో విరిగిన వస్తువులు, పగిలిన వస్తువులు అస్సలు కూడా ఉండకూడదు. చాలామంది తెలిసి లేక ఇంతే కదా అద్దం పగిలింది, లేదా ఇంతే కదా,
అంటే బాగా ఇష్టమైన వస్తువు అండి, అది పడేయలేము, విరిగితే ఎరిగిందిలే అని అలా ఉంచుతూ ఉంటారు.
మీరు అది స్టోర్ రూమ్లో పెట్టుకోండి. మీకు బాగా సెంటిమెంట్ ఉన్న వస్తువు అయితే దాన్ని మీరు స్టోర్ రూమ్లో పెట్టుకోండి, పర్వాలేదు.
<laughs>
కానీ మీరు ఉదయం లేచినప్పటి నుంచి ఏదైతే ప్రతికూల ప్రభావాన్ని ఇచ్చే వస్తువులను చూస్తుంటారో దానివల్ల మీకు ప్రతికూల శక్తి లభిస్తుంది. ఇది రెండవది ముఖ్యంగా చూసుకోవాల్సింది.
రెండవది.
మూడవది వచ్చినట్టయితే ఇంట్లో దేవతా పూజ. చాలామంది చూస్తూ ఉంటాం మేము కూడా, వాళ్ళు పండుగ వచ్చినప్పుడు మాత్రమే దేవతారాధన చేస్తుంటారు, ఇంట్లో దేవుని పూజ అనేది చేస్తుంటారు. కానీ కనీసం వారానికి ఒక్కసారైనా దేవతా ఆరాధన చేయాలి. ప్రస్తుత కాలంలో మీరు చూస్తున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో పెడుతుంటారు, సోమవారం వచ్చిందంటే శివుడు, లేదా మంగళవారం వచ్చిందంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు, బుధవారం వచ్చిందంటే అయ్యప్ప గణపతి. మరి దేవుడికి ఆ ఒక్క వారమే ఇష్టమనే?
<laughs>
కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే పూర్వకాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి ఆరాధన చేసేసారు. ఏకేశ్వరోపాసన అంటే ఎక్కువ కొంతమంది వెంకటేశ్వర భక్తులు, కొంతమంది శివ భక్తులు, కొంతమంది హనుమాన్ భక్తులు, కొంతమంది లక్ష్మీ నరసింహస్వామి భక్తులు అనేవారు ఉంటుంటారు. కనీసం ఆ ఒక్క రోజైనా నీ ఇల్లు శుద్ధిగా ఉండాలి. అంటే ఇల్లంతా కూడా మంచిగా కడిగి శుద్ధి చేసుకొని ఆ ఒక్క రోజైనా దేవతారాధన నువ్వు చేయాలి. ఈ మూడు ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఐశ్వర్యం. మొదటిది స్త్రీలను గౌరవించాలి, రెండవది విరిగిన వస్తువులను ఉంచరాదు, మూడవది నీ ఇంట్లో దేవతారాధన వారానికి ఒక్కసారైనా, ఈ సోమవారం మంగళవారం ఇవన్నీ గుర్తుపెట్టుకున్నప్పుడే ఒక్కరోజైనా ఇంట్లో దేవతారాధన పూజలు అనేది చెయ్యి, ఒక్కరోజైనా ఇల్లంతా శుద్ధిగా ఉంచుకో అని చెప్తుంది శాస్త్రం.
ఇలాగే ఈ మూడు అంశాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, ఇవి పాటిస్తే ఖచ్చితంగా ఐశ్వర్యం ఇంట్లో ఉంటుంది.
ఐశ్వర్యం ఖచ్చితంగా దక్కుతుంది మేడం.
అంటే కొంతమంది ఏంటంటే శుక్రవారం ఇలా ఆరాధన చేస్తూ ఉంటారు అమ్మవారికి, గురువారం కొంతమంది ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేయటం, ఇలాంటివి ఏమన్నా పరిహారాలు ఉంటాయా గురువు గారు అసలు?
ఖచ్చితంగా పాటించాలమ్మ. శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం మనకు దక్కుతుంది అని చెప్పబడింది. అలాగే ఇంట్లో స్త్రీలు కూడా ఈ యొక్క వేద పఠనం అంటే లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు, కనకధార స్తోత్రం కావచ్చు, అమ్మవారి స్తోత్రాలు మనకు తోచినది ఏది చదివినా పర్వాలేదు, ఈ స్తోత్రమే చదవాలి అనే నియమం ఏది కూడా లేదు. భక్తితో చదవాలి అనే నియమం మాత్రం చాలా ఉంది. అక్కడ దేవతారాధన విషయంలో ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు ఒకటే నిమిషము చేసినా పర్వాలేదు, కానీ దేవుడి మీద ధ్యాస అనేది అక్కడనే ఉండాలి అని చెప్పబడింది. చిత్తశుద్ధి లేని శివ పూజలేలా అని చెప్పబడింది మనకు శాస్త్రము.
అంటారు.
ఖచ్చితంగా భక్తితో ఓపికతో చేసినప్పుడు ఆ ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహం కూడా వారికి తప్పక సిద్ధిస్తుంది.
అంటే సాధారణంగా పరిహారాలు అంటే ఇవన్నీ అనుకుంటాం కానీ ముఖ్యమైన మూడు విషయాలు తెలియచేశారు. అవి చేస్తే కనుక ఖచ్చితంగా ఐశ్వర్యం ఉంటుంది.
ఖచ్చితంగా lakshmi kataksham ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు.